Welcome to Sakshi 3TV news. Kurnool నగరంలోని బుధవారపేటలో జరిగిన బహిరంగ సభలో 14, 15, 16, 17వ వార్డులకు సంబంధించిన ప్రజలు పాల్గొని వైసీపీ అభ్యర్థి ఇంతియాజ్కు, రీజనల్ కోఆర్డినేటర్ రామసుబ్బారెడ్డికి, కర్నూలు మాజీ శాసనసభ్యులు ఎస్వి మోహన్ రెడ్డికి, ఉమ్మడి కర్నూలు జిల్లా కేడీసీసీ బ్యాంకు చైర్మన్ విజయ మనోహర్కి, వైసీపీ నాయకులకు జనం నీరాజనాలు పలికి స్వాగతం పలికారు.
ఈ సందర్భంగా కర్నూలు మాజీ ఎమ్మెల్యే ఎస్వి మోహన్ రెడ్డి మాట్లాడుతూ ఎంతమంది జనాన్ని చూస్తుంటే ప్రజలు జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రిని చేయాలని సిద్ధంగా ఉన్నట్టు తెలుస్తుందని అన్నారు. రామసుబ్బారెడ్డి మాట్లాడుతూ ఇంత పెద్ద కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించిన నాయకులకు, కార్యకర్తలకు హృదయపూర్వక ధన్యవాదాలు. ఇంతియాజ్ గత 2 నెలల క్రితం ఒక ఉన్నతమైన హోదాలో ఉన్న ఐఏఎస్ ఆఫీసర్ జగన్మోహన్ రెడ్డి ఇంతియాజ్ని పిలిచి కర్నూలు నుంచి వైసీపీ ఎమ్మెల్యేగా పోటీ చేయమని అడగ్గా వారు వెంటనే అంగీకరించి ఇప్పుడు మీ ముందుకు రావడం జరిగింది. ఇది పేదవారికి పెత్తందారికి జరుగుతున్న యుద్ధం. ఇది ఈ సంగ్రామంలో పేదవారికి అండగా ఉండే మన జగనన్నకే ఓటు వేసి వేయించి గెలిపించుకుందామని కోరారు. కర్నూలు నియోజకవర్గ వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీ ఏఎండి ఇంతియాజ్ ఐఏఎస్ మాట్లాడుతూ తాను ఒక మధ్యతరగతి కుటుంబంలో జన్మించానని, తన తండ్రి ఒక ప్రభుత్వ ఉపాధ్యాయుడిగా పనిచేసేవాడని, తనకు ఎంతో ఇష్టమైన ఐఏఎస్ సాధించానని, తనకు సేవ చేయాలని సంకల్పం చూసి మన ప్రియతమ నేత శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి పిలిచి కర్నూలు నుంచి వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేయమని అడగ్గా తను అంగీకరించి ప్రజలకు సేవ చేయడానికి రాజకీయాల్లోకి వచ్చానని అన్నారు. నేను చూసిన ప్రభుత్వాలలో వైసీపీ ప్రభుత్వం పేదలకు అండగా నిలుస్తుందని, ఇలాంటి ప్రభుత్వం నేను మునుపెన్నడూ చూడలేదని, తనను నమ్మి కర్నూలుకు వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా పంపించిన మన ప్రియతమ నేతకు కర్నూలు కొండారెడ్డి బురుజుపై వైసీపీ జెండా ఎగరవేసి కానుకగా ఇద్దామని చెప్పారు. తాను కర్నూలును ఒక స్మార్ట్ సిటీగా చేయడం కోసం ఒక ప్రణాళిక రూపొందించానని, ముందుగా కర్నూలుకు నీటి దాహార్తిని తీర్చేందుకు కృషి చేస్తానని, కర్నూలును పరిశుభ్రంగా ఉంచుతానని చెప్పడం జరిగింది. ఉపాధి అవకాశాలు మెరుగుపరుస్తానని, ప్రతి ఒక్కరూ ఫ్యాను గుర్తుకు 2 ఓట్లను ఎంపీ మరియు ఎమ్మెల్యేకి వేసి వేయించి గెలిపించాలని కోరడం జరిగింది.
వాళ్ళు అవ్వాతాతలు అందరూ కూడా ఇక్కడ కదలి వచ్చినారు ఒక్క పిలుపుతో. మనం మరి 2019 ఎలక్షన్లలో కూడా చూసినాం, ఇదే ఏరియాలో బ్రహ్మాండమైన మీటింగ్ పెట్టుకొని ప్రతి ఒక్కరికి పిలుపునిచ్చినాము, వైఎస్ఆర్ జెండాను మళ్ళీ మనం ఎగరేయాలని చెప్పని. ప్రతి ఒక్కరు కూడా స్పందించి మంచి గెలుపుతో మనకు గెలుపునిచ్చినారు. ఈసారి కూడా 2024 ఎలక్షన్స్ కూడా మళ్ళీ మనము మూడోసారి హ్యాట్రిక్ గా మనము మన వైఎస్ఆర్సీపీ పార్టీని ఎగరేయాలా, జెండాను ఎగరేయాలని చెప్పని ప్రతి ఒక్కరిని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. జగనన్న ప్రతి మీటింగ్ లో చెప్తా ఉంటాడు, ఇది పేదలకు పెత్తందారులకు జరుగుతున్న యుద్ధము అని చెప్పని. అవునా కాదా? పేదలకు పెత్తందారులు, ముఖ్యంగా మన కర్నూలులో జరిగేదైతే మాత్రం పేదలకు పెత్తందారులకు జరుగుతున్న యుద్ధంగానే ప్రతి ఒక్కరికి తెలుసు. కాబట్టి ఇక్కడ జగనన్న కూడా మొన్న ఎమ్మిగనూరు మీటింగ్ లో చెప్పినారు, బివై రామయ్యన్న గురించి, ఇంతియాజ్ అన్న గురించి, వీళ్ళు మంచి వాళ్ళు, మంచి వ్యక్తులు, ప్రజలకు మంచి చేస్తారు అన్న నమ్మకం నాకుంది. డబ్బులు మాత్రము అంటే ఆర్థికంగా, ఆర్థిక స్తోమతలో బలహీనులు అని చెప్పని, మనం ఆర్థికంగా బలహీనులం కావచ్చు కానీ ప్రజల్లో మాత్రం బలవంతులం అని చెప్పని వైఎస్ఆర్సీపీ శ్రేణులుగా మనం గర్వంగా చెప్పుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ప్రతి ఒక్కరు కూడా ఈరోజు మరి మనకు జగనన్న ఇస్తున్న చెప్తా ఉన్నారు, మీ ఇంట్లో మేలు జరిగి ఉంటేనే నాకు ఓటేయండి అని. ఇక్కడున్న ప్రతి ఒక్కరి ఇంటిలో కూడా జగనన్న ప్రభుత్వంలో లబ్ధి పొందిన వాళ్ళే ఉన్నారు, సహాయం పొందుతున్న వాళ్ళే ఉన్నారు. కాబట్టి ప్రతి ఒక్క మహిళ, ప్రతి ఒక్క తల్లి, ప్రతి ఒక్క అవ్వ తాత, ప్రతి ఒక్కరు కూడా జగనన్నతో ఉన్నారు, ఉంటున్నాము, ఉంటాము అని చెప్పని గంటపరంగా చెప్తా ఉన్నాను. ఈరోజు మరి అందరము కూడా ఖచ్చితంగా ఏ ఒక్కరు కూడా పక్కకు పోకుండా కుటుంబంలోని ప్రతి ఒక్క ఓటు కూడా మన వైఎస్ఆర్సీపీ పార్టీ అభ్యర్థులు వివై రామయ్యన్న గారికి, ఇంతియాజ్ అన్న గారికి ఖచ్చితంగా వేసి వేయించి మంచి మెజారిటీతో గెలిపించాలని చెప్పని ఇక్కడున్న ప్రతి ఒక్కరిని కూడా కోరుకుంటా ఉన్నాను. ఎప్పుడే కానీ కర్నూలు అంటే వైఎస్ఆర్సీపీకి పెట్టని కోటగా మాత్రమే నిలబడాల. జై జగన్. మీరంతా సిద్ధంగా ఉన్నారా? జై జగన్.
ఉంది. రాష్ట్రమంతటా సీఎం మళ్ళీ జగనే కావాలని అంటుంది. ఎమ్మెల్యేగా పోటీ చేసే ముందు ఒక ఐఏఎస్ అధికారిగా ఉన్నాను. ఒక మధ్యతరగతి కుటుంబం నుంచి నేను మధ్యతరగతి కుటుంబంలో పుట్టి మా నాన్నగారు మనకు హెడ్ మాస్టర్గా ఉండేవారు, టీచర్గా పనిచేసేవారు. కష్టపడి చదువుకొని నేను ఐఏఎస్ ఆఫీసర్ని అయ్యాను. ఈరోజు మరి ఆ ఐఏఎస్ ఉద్యోగాన్ని వదిలేసి మన ప్రియతమ నాయకులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చేపట్టిన అభివృద్ధి, మనకు సంక్షేమ పథకాలకు ఆకర్షితుడినై నేను రావడం జరిగింది. ఎందుకంటే ఆయన ఎలాంటి సంక్షేమం చేస్తున్నారంటే ఎక్కడ కూడా కులం చూడట్లేదు, మతం చూడట్లేదు, కులం లేదు, మతం లేదు, పార్టీ లేదు, ప్రాంతం లేదు. అందరికీ ఎవరికైతే అర్హత ఉందో వారందరికీ మనకు సంక్షేమం, మనకు వారికి లబ్ధి కావాలి, వాళ్ళు అర్హులు అని చెప్పి చెప్తారు ఆయన. ఎంతమంది కూడా ఈ పథకాలు అందించాలని ఆయన దగ్గర ఒక మీటింగ్ లో చెప్తే ఆయన ఎంతమందికా, ఇంతమందికా, కొంతమంది కానీ కాదు, ఎంతమంది అర్హులైతే వాళ్ళందరికీ రావాలి అంటాడు. ఆ విధమైన మనకు ఒక ఆలోచన, పేదలందరికీ మంచి చేయాలనే ఉద్దేశంతో ఆయన మరి మనకు ఈ 5 సంవత్సరాలు ఒక సుపరిపాలన అవుతా ఉంది. మనకి ఏ సర్టిఫికేట్ కావాలన్నా, క్యాస్ట్ సర్టిఫికేట్ కావాలంటే ఇంతకుముందు ప్రభుత్వ ఆఫీసుల చుట్టూ తిరగాల్సి వచ్చేది. ఇప్పుడు అటువంటి పని లేదు. మనకు ఎన్నో నెలల తరబడి తిరగాల్సి వస్తున్నాయి. ఇంటికి తీసుకొని వచ్చి మనకు పెన్షన్ ఇస్తున్నారు. మిగతా పథకాల్లో డైరెక్ట్ గా బ్యాంక్ అకౌంట్ లో పడతా ఉంది. ఇంత చక్కటి ప్రభుత్వాన్ని అందిస్తున్న మరి ముఖ్యమంత్రి ఎవరైనా దేశంలో ఉన్నారంటే అది ఒక్క వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారే. మరి మొత్తము ఎక్కడ కూడా ప్రజాస్వామ్యంలో లేని విధంగా ఆయన ఒక మనకు సాహసం చేశారు. ఏం సాహసం అంటే, మీ ఇంట్లో మంచి జరిగితేనే మాకు ఓటేయండి అన్నాడు. అలాగా ఏ నాయకుడు చెప్పలేదు. అంత ధైర్యం ఉన్న నాయకుడు ప్రజాస్వామ్యంలో ఇప్పటివరకు ఎవరు చూడలేదని చెప్పేసి ప్రతి ఒక్కరు అంటున్నారు. ఆయన సభలకు, సిద్ధం సభలకు కానీ, మేమంతా సిద్ధం సభలకు కానీ వేలాది మంది, లక్షలాది మంది వస్తా ఉన్నారు. అది చూసి ప్రతిపక్షాలు అన్నీ మనకు ఒక కూటమిలాగా ఏర్పడి ముందుకొచ్చి మనకు ఏవేవో హామీలు ఇస్తున్నారు, కానీ ప్రజలు ఎవరు నమ్మట్లేదు. జగన్ is equal to నమ్మకం. జగన్ గారు అంటే నమ్మకం అనేది ప్రజల్లో పూర్తిగా మనకు తెలిసిపోయింది. అందరూ కూడా అందుకనే జగనన్న మేనిఫెస్టోని నమ్ముతున్నారు. ఆయన ఉంటేనే ఈ సంక్షేమ పథకాలు ఉంటాయి, ఆయన రాకపోతే మళ్ళీ ఉండవు అనే దాంట్లో అందరు కూడా ఫిక్స్ అయిపోయారు. ఫిక్స్ అయిపోయి మళ్ళీ ఆయన్ని ఎన్నుకుందాం అంటున్నారు. నా వరకు వస్తే నేను 30 సంవత్సరాలు రాష్ట్ర స్థాయి అధికారిగా, ఒక ఐఏఎస్ అధికారిగా పనిచేశాను కాబట్టి నాకు కొంత అవగాహన ఉంది. కాబట్టి కర్నూలు నగరాన్ని పూర్తిగా అభివృద్ధి చేయడానికి నేను ముందుకు వచ్చాను. కర్నూలు నగరాన్ని అభివృద్ధి చేసేటప్పుడు మనకి ఇక్కడ ఉన్న తాగునీటి సమస్య కానివ్వండి, మనకి ఇక్కడ ఉన్న ట్రాఫిక్ కండిషన్ కానివ్వండి, ఏ విధంగా దాన్ని పరిష్కరించాలి, ఒక శాశ్వత పరిష్కారం ఎలా తీసుకొని రావాలి, మనకు సుంకేశ్వరం నుంచి వాటర్ తీసుకోవాలా, గాజుల దిన్నె ప్రాజెక్ట్ నుంచి తీసుకోవాలా, లేదా మనకు ఎక్కడైనా మనకు ట్రాఫిక్
మళ్ళా చేయాలా? మీరు జగన్మోహన్ రెడ్డి చేస్తే మళ్ళీ ఆసరా వస్తుంది, డ్వాక్రా రుణాలు రుణమాఫీ వస్తుంది, ఆసరా వస్తుంది, సున్నా వడ్డీ వస్తుంది, అమ్మఒడి వస్తుంది, అదేవిధంగా విద్యా దీవెన వస్తుంది, వసతి దీవెన వస్తుంది. ఇప్పుడు జరిగే కార్యక్రమాలన్నీ మళ్ళా కొనసాగిస్తూనే అమ్మఒడి 17,000కు పెంచినాడు, రైతు భరోసా 16,000కు పెంచినారు. ఇవన్నీ పెంచి ఇవ్వాలంటే మళ్ళా వాలంటీర్ మీ ఇంటికి వచ్చి మళ్ళా పెన్షన్ ఇంటికాడ అవ్వాతాతలకు ఇవ్వాలన్నా అర్హులైన వాళ్ళని గుర్తించేదానికి వాలంటీర్ ఇంటికి రావాలంటే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయితేనే ఇవన్నీ వస్తాయి. ప్రజలు సిద్ధంగా ఉన్నారు గెలిచేదానికి. 3 పార్టీలు కలిసినా 30 మంది కలిసినా జగన్మోహన్ రెడ్డిని ఎదుర్కొనే ధైర్యం లేదు, ప్రజల్లో ఆ విశ్వాసం లేదు. అందుకే ఒక మేనిఫెస్టో లాస్ట్లో ఇంకేదైనా కానీ వయసు దగ్గరికి వచ్చింది, ప్రజలను మోసం చేసైనా కొడుకును ముఖ్యమంత్రి చేయాలని కంకణం కట్టుకొని వస్తా ఉన్నారు. ఆ మోసపూరిత మాటలు తిప్పికొట్టే విధంగా ప్రతి నాయకుడు కార్యకర్త ప్రజలకు పోయి చెప్పి మీరందరూ కూడా పెత్తందారీ పార్టీ నాయకులకు ప్రచారం ఎక్కువ చేస్తున్నారు, తప్పుడు ప్రచారం. మనం ఇంతియాజ్ గారు కొద్దిగా క్యాండిడేట్ అనౌన్స్ చేయడం ఆలస్యమైంది. మోహన్ రెడ్డి గారు బాగా కృషి చేస్తున్నారు, విజయ మనోహర్ గారు తిరుగుతున్నారు, ఇంకా వైఎస్ఆర్సీపీ పార్టీ ముఖ్యమైన నాయకులందరూ కూడా తిరుగుతున్నప్పటికీ ప్రచారంలో ఇంటింటికి తిరిగే కార్యక్రమాన్ని ఈ విషయాలని ప్రజలకు చెప్పి కొంతమంది అమాయకులు మోసపోతారు. కాబట్టి మీరు ప్రచారం చేసే కార్యక్రమాన్ని 5 రోజులు ఏదైతే ఉందో ఖచ్చితంగా ప్రతి ఇంటికి పోయి ప్రతి వాళ్ళకు ఇలా మోసాన్ని చెప్పి ముస్లిం మైనారిటీ చెప్పండి, రిజర్వేషన్ పోతా ఉంది, జగన్మోహన్ రెడ్డి కొనసాగిస్తున్నారు. కాబట్టి ఇవన్నీ కూడా చేస్తామని చెప్పేటువంటి మన నాయకుడిని ప్రజలు సిద్ధంగా ఉన్నారు. ఇక్కడ కర్నూలులో కూడా అన్ని సర్వేల్లో ఇంతియాజ్ గారు బ్రహ్మాండంగా గెలుస్తారు, ప్రజలు సిద్ధంగా ఉన్నారు. కానీ అక్కడ ప్రజలు ఓట్లు వేయించడానికి వాళ్ళు మోసపూరిత వాగ్దానాలు తిప్పికొట్టేదానికి మనం సమాయత్తమై పనిచేయమని మిమ్మల్ని అందరినీ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై జగన్.